నమస్తే వ్యూవర్స్, ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం గురించి నేను మాట్లాడదలుచుకున్నా. చాలామంది ఇష్యూ ఎంతో సఫర్ అవుతున్నారు, కానీ సరైన వ్యక్తి వచ్చి ఇక్కడ ముందు పెట్టట్లేదు. వాళ్ళు ఏమన్నా అంటే మనకేమన్నా అయిద్దేమో, ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా, పిల్లలకి ఓణీలు ఫంక్షన్ చేసినా, గృహప్రవేశం చేసినా, పెళ్లి చేసినా, వీళ్ళు హిజ్రాలు వీళ్ళు అంటారు కదా, వీళ్ళు వచ్చేసి డబ్బులు దౌర్జన్యం చేస్తున్నారు. ఈ పది సంవత్సరాలకు ముందు ఇది లేదండి, ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది. ఈ లేదంటే శాపనార్థాలు, మేము శాపనార్థాలు పెడితే మీరు నాశనం అయిపోతారు. మీరు దేవుళ్ళ శాపనార్థాలు అసలు మీకు ఎందుకు ఇవ్వాలండి మేము? అసలు మీకు మేమన్నా బాకీ ఉన్నామా? చాలామంది అప్పో సొప్పో చేస్తారు. అసలు ఈ టెన్షన్ ఏంటి? చుట్టాలందరి ముందు వచ్చి గొడవ ఏంది? ఆ సెన్సిటివ్ మూమెంట్లో వస్తారు చుట్టాలందరూ వచ్చి పూజ స్టార్ట్ అయినప్పుడు ఇక వస్తారు. వచ్చి ఇస్తావా లేదా, ఇస్తావా లేదా, ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉంటారంటే అతను అతను అదే ఫ్రస్ట్రేషన్ గురి చేస్తుంటారు వీళ్ళు. కొట్టడానికని వస్తే తిరిగి ఆ బ్యాచులు బ్యాచులు వచ్చి కొడతారా? మీ ఇష్టమా? లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వాలి అసలు మీకు? లక్ష కాదు ఐదు వేలైనా మాకు డబ్బులు విలువ లేవా? ఐదు వేలు డబ్బులు కావు, ఎందుకు ఇవ్వాలి అసలు మీకు? ఉత్త పుణ్యాన్ని మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? వందో రెండు వందలు ఇస్తే తీసుకొని పోవాలి, ఎందుకు ఇవ్వాలి మీకు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు? ఇప్పుడు లక్ష చేశారు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎందుకు భయపడాలి అసలు వీళ్ళకి? అతను ఎంత వెక్స్ అయిపోతే కర్ర తీసుకొచ్చి కొట్టడానికి వచ్చి ఉంటాడు. అంటే కర్ర తీసుకొని కొట్టడానికి వచ్చారని చెప్పి గ్రూపులు గ్రూపులుగా వచ్చి తిరగబడి ఎదురు తిరిగి కొడతారా? ఇదేనా అసలు దీనికి ఒక పరిష్కారం అంటే? ఇప్పుడు ఈ సమస్య జరిగింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో దీన్ని ఖండిస్తున్నారు. అసలు ఏంటి మీ దౌర్జన్యం ఏంటి అసలు? ఎందుకు జనాల మీద మామూలుగా జనాల్ని ప్రశాంతంగా బతకనీరా? దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. వీళ్ళు మరీ ఓవర్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఎవరిని అడిగినా కంప్లైంట్సే అండి. అసలు ఎందుకు ఇవ్వాలండి వీళ్ళకి ఇంత ఇంత? అసలు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఫంక్షన్ అయితే చాలు, గృహప్రవేశం అయితే చాలు, పెళ్ళి అయితే చాలు, ఇంట్లో ఏ శుభకార్యం అయితే చాలు, రౌడీ మూకల్లాగా ఇళ్ళ మీద పడిపోయి అసలు ఇస్తావా లేదా? దీనికి ప్రతి ఒక్కళ్ళు బాధితులే, కానీ ఎవరు ముందుకు రావట్లేదు. వీళ్ళు కూడా మేము శాపనార్థాలు పెడితే అయితే ఎవరండి మీరు? దేవుళ్ళ? ఎవరు అసలు మీకు ఎందుకు ఇవ్వాలి నాకు అర్థం కాదు. ఇస్తే గిస్తే కష్టపడి ఇల్లు కట్టి సంవత్సరం రోజులు ఇల్లు కట్టిన మేస్త్రికి ఇచ్చినా సంతోషపడతాడు. ఇస్తే గిస్తే అందులో కూలి పని చేసిన కూలోడికి ఇచ్చినా, వాచ్మెన్కి ఇచ్చినా సంతోషం. మీకు ఎందుకు ఇవ్వాలండి అసలు? మీరు ఏం కష్టపడ్డారని ఇవ్వాలి? పైసా పైసా కష్టపడి కూడబెట్టుకొని ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటే వచ్చేసి ఇరవై వేలు ఇస్తావా, ముప్పై వేలు ఇస్తావా, యాభై వేలు అసలు ఫిక్స్ చేసేసుకున్నారు వీళ్ళు ఏరియా వైజు. పెళ్ళంటే యాభై వేలు, ఇల్లు కడితే ముప్పై వేలు, నలభై ఎక్కడి నుంచి వస్తాయి? ఎందుకు ఇవ్వాలి అసలు మీకు? ఈ దౌర్జన్యం ఏంటి అసలు? అతనికి డబ్బులు ఇవ్వకపోతే వచ్చి తల పగలు కొడతారా? ఇదేనా మీరు చేసేది? అసలు దీనికంటూ ఒక లిమిట్ అనేది ఉందా? అసలు నేను చూసానండి మా కాలనీలో వాళ్ళని ఒకటే విసిగించటం. నా మీ ఇష్టం వచ్చినంత ఇవ్వాలా అసలు? ఎందుకు ఇవ్వాలి అసలు? ఒక పక్క ఫంక్షన్ పూజ జరుగుతుంటే చుట్టాలందరూ ఉంటే వీళ్ళొచ్చి నానా రచ్చ. ఎందుకు అంటే ఆ టైంలో రచ్చ చేస్తే డబ్బులు పోన్లే అని ఇచ్చేస్తారని చెప్పి. అసలు ఎందుకు ఇవ్వాలి? అసలు శుభమాన్ ఫంక్షన్ చేసుకుంటే ఏంటి మీ రచ్చ? నాకు అర్థం కాదు. ఏ మీరేం దేవుళ్ళ? మీరు శపించంగానే మీ నోట్లో నుంచి రాగానే మాకు అవ్వటానికి? ఏదైనా ఇంకా అనాథ పిల్లలకో వృద్ధులకో ఏమన్నా ఇచ్చినా ఉపయోగం. అసలు ఇట్లా చేసే వాళ్ళని కోపం వస్తుంది. మరి మీలో ఈ దౌర్జన్యం చేసిన వాళ్ళని అంటున్నా. నేను నేను మా ఇంటికి కూడా వచ్చారు, మమ్మల్ని కూడా అంతే. మా కాలనీలో ఒకళ్ళైతే తీపోతే బట్టలు తీసి కూర్చుంటున్నారు అక్కడ. ఏంటి దౌర్జన్యం అసలు? ఎందుకు ఇవ్వాలి మీకు? అసలు ఇది ఈ గుండాయిజం కాదా? ఇస్తావా సస్తావా, ఇస్తావా సస్తావా, పది పది మంది రాను, ఇళ్ళ ముందు ఒక్కటే హెరాస్ చేయను, డబ్బులు ఇస్తే ఎందుకు ఇవ్వాలండి డబ్బులు? మీరు కూడా కష్టపడి పని చేసుకోండి. సరే స్ట్రీట్స్ మీద అడుక్కుంటున్నారు, మాకు దయ తెలిస్తే ఇస్తాం, లేకపోతే లేదు. ఇట్లా ఇళ్ళ మీదకి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఇప్పుడు అతన్ని కొట్టారు. ఏంటి అసలు సెక్యూరిటీ ఏంటి? ఒట్టి లేడీస్ కూడా ఉంటారు కొంచెం. అసలు వీళ్ళు ఇట్లా తెగబడి ఇంటి ఇళ్ళ మీదకి వచ్చి కొట్ట చెయ్య ఏంటి అసలు? దీని పరిష్కారం ఏంటి అంటున్నా. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినంత వాళ్ళు అడగొచ్చా? ఓ పెళ్ళి జరిగితే యాభై వేలు ఎందుకు ఇవ్వాలి? యాభై వేలు అప్పు చేసి సొప్పు చేసి ఎంతో నానా ఇబ్బందులు పడి పెళ్ళిళ్ళు చేస్తారు చాలామంది. వీళ్ళ గోలేందండి మధ్యలో? అసలు ఒక యాక్ట్ అంటూ రావాలి. అసలు ప్రతి ఒక్కళ్ళని ఫంక్షన్ అంటే చాలు ముందు వచ్చి కూర్చుంటారు. అది ఎప్పుడు వస్తారు? ఫంక్షన్ స్టార్ట్ అయ్యి చుట్టాలందరూ ఈ మధ్యకాలం ఫంక్షన్ హాల్స్కి కూడా వెళ్ళిపోతున్నారు. ఫంక్షన్ హాల్స్, ఇళ్ళు గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఏది జరిగినా వెళ్ళను, అక్కడ ఒక్కటే గోల గోల చేయను, బట్టలు ఇప్పుతామన్నో, బట్టలు తీసి నుంచోను, అట్లా ఆ రకంగా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తారా? ఎంతవరకు సమంజసం? ఎందుకు ఇవ్వాలి అసలు మీకు డబ్బులు? జాలిపడి ఇవ్వటం వేరు, జాలిపడి మీకే ఎందుకు ఇవ్వాలి అసలు? అడుక్కునే వాళ్ళు లేరా? రెక్కాడితే డొక్కాడని పూర్ ఫ్యామిలీస్ సంసారులు లేరా? వాళ్ళకి ఇవ్వచ్చు, వృద్ధులకి ఇవ్వచ్చు, వృద్ధాశ్రమాలకి ఇవ్వచ్చు, అనాథాశ్రమాలకి ఇవ్వచ్చు. మీకే ఎందుకు ఇవ్వాలి అసలు? ఏంటి అసలు మీ దౌర్జన్యం ఏంటి నాకు అర్థం కాదు. నేను ఈ వీడియో బట్టి అడుగుతున్నాను. జనాలని ఇంతగా టార్చర్ పెడుతున్నారంటే అంత టార్చర్ పెడుతున్నారు ఈ గ్రూప్స్ వచ్చి.
ఈ దౌర్జన్యం చేయటం అనేది నిజమా కాదా? మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. చాలామంది ఫంక్షన్స్కి వచ్చిన వాళ్ళు గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి ఇంటి మీదకి వచ్చి ఇట్లా దౌర్జన్యం చేయటం నిజమా కాదా? మీ అభిప్రాయాలని ధైర్యంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అందరినీ అంటలేదు నేను, లే కానీ ఇలా శుభకార్యాలప్పుడు ఖచ్చితంగా వీళ్ళు వచ్చి దౌర్జన్యమే చేస్తున్నారు. వాళ్ళ వీడియోస్లో మేము రిక్వెస్ట్ చేసామంటే రిక్వెస్ట్ అనేది వాళ్ళు చేయరు. వాళ్ళు చెప్పినంత ఇవ్వాల్సిందే, దౌర్జన్యానికి దిగుతున్నారు, లేదా శాపనార్థాలు పెడుతున్నారు, బట్టలు ఊడదీసి అక్కడ నుంచుంటామంటున్నారు. ఇవన్నీ నిజం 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 అవునా కాదా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.